Welcome to Maro Kurukshetram. Warangal జిల్లా nekkondaలో రాజస్థాన్కు చెందిన కాలురం పుర్బియా అనే వ్యక్తి ఐస్ క్రీం బండి పెట్టుకున్నాడు. అంబేద్కర్ కూడలిలో రోజు ఐస్ క్రీంలు విక్రయిస్తుంటాడు. బహిరంగంగానే తన వీర్యాన్ని, మూత్రాన్ని ఐస్ క్రీంలో కలుపుతుండగా ఓ వ్యక్తి వీడియో తీశాడు. ఇది సోమవారం రాత్రి వైరల్ కావడంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఎస్ఐ మహేందర్ విచారణ చేపట్టి బహిరంగ ప్రదేశంలో హేయమైన చర్యకు పాల్పడ్డ కాలురామ్ను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. వరంగల్ జిల్లా gazetted food inspector Chepuri Krishnamurthy ice cream బండికి సంబంధించిన శాంపిల్స్ ను సేకరించి ల్యాబ్ కు తరలించారు. పంచాయతీ కార్యదర్శి సదానందంతో కలిసి ఐస్ క్రీం బండిలోని ఐటమ్స్ ను బయట పారేశారు. ఈ సందర్భంగా సిఐ చంద్రమోహన్ మాట్లాడుతూ బండ్లపై ఐస్ క్రీంలు, తినుబండారాలు విక్రయించేవారు ఇలాంటి చర్యలకు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకుంటామని, ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీసే వారిని ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ప్రజలు కూడా ఇలాంటి వ్యాపారాలు చేస్తున్న వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు. బయట పదార్థాలకు దూరంగా ఉంటేనే మంచిదని తెలిపారు. nekkondaలో ఐస్ క్రీం అమ్మేవారిని పోలీస్ స్టేషన్కు పిలిపించి హెచ్చరికలు జారీ చేశారు. మరో లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటుంది మీ రజని.